నెల్లూరు జిల్లా సంగంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దేవాదాయ శాఖ ఈవో రఘురామయ్య ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదవ తేదీ నాటికి భక్తులు స్వామి అమ్మవార్లకు సమర్పించిన కానుకలను సిబ్బంది లెక్కించారు. ఆ మేరకు ఆలయ హుండీలో భక్తులు లక్షా తొంభై ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల నగదును కానుకలుగా సమర్పించినట్లు తెలిపారు. నగదును బ్యాంకులో డిపాజిట్ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
శ్రీ సంగమేశ్వర స్వామివారి దేవస్థానంలో ఏప్రిల్ నాలుగో తేదీ నుండి ఇప్పటి వరకు హుండీ కలెక్షన్ ఓపెన్ చేయగా ఒక లక్ష తొంభై ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చింది. ఇందుకు గాను భక్తులు విరివిగా వచ్చినందువల్ల ఆదాయం కూడా పెరిగింది. ఈ మొత్తాన్ని బ్యాంక్ అకౌంట్లో స్వామివారి పేరుతో జమ చేస్తాము. కెనరా బ్యాంక్ నుండి జమ చేస్తాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, విఆర్సి సెంటర్, నెల్లూరు.